న్యాయశాఖకు సంబంధించిన ప్రతినిధులు. ఈ సందర్భంలో ఇప్పటికే దాడులు చేసిన నివాసం మీద మళ్లీ దాడులు పునరావృతమైన కారణం ఏమిటి? పోయినసారి చేసిన దాడులలో ఏమైనా సాక్ష్యాధారాలు మీరు ముట్టుకున్నారా, పట్టుకోగలిగారా? ఏదీ లేదు. ఒక్క సాక్ష్యాధారం కూడా పట్టుకోకుండా ఓ పక్కన బెయిల్ పిటిషన్కి సంబంధించిన వాదనలు జరుగుతుంటే గతంలో చేసిన సోదాలలో ఒక్క ఆధారం కూడా పట్టుకోలేని మీరు ఇప్పుడు కట్టుకథలు అల్లే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం బెయిలు రాకుండా అడ్డుకునే కుటిల రాజకీయ కుయుక్తి రాజకీయాలు. చంద్రబాబు నాయుడు గారికి వయసు పెరిగిపోవటం వలన, వాళ్ళ అబ్బాయికి అనుభవ రాహిత్యం వలన రాజకీయాలంటే రాచరికం అనుకుని, రాజకీయాలు శాశ్వతం అనుకుని, ఎవరినైనా మనం రాజకీయ అధికారంతో ఏమైనా చేయొచ్చనే ఓ విచ్చలవిడి రాజకీయ పైశాచికత్వం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అడిగేవాళ్ళు లేరని, అడిగే ప్రతి ఒక్కరిని ఈ విధంగా కేసులు పెట్టి భయపెట్టొచ్చని, రాష్ట్రం దివాళా తీసింది, పథకాలు ఇవ్వలేకపోతున్నామని చట్టసభల్లో ఆన్ ఫ్లోర్లో మీరు చెప్పిన మాట నిజం. ఈ రాష్ట్రానికి ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాని మాట నిజం. ఇలాంటి దురదృష్ట కాలంలో ఓ అంతర్జాతీయ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ని, ఓ పారిశ్రామికవేత్తని ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే పరిశ్రమలు ఈ రాష్ట్రానికి రాకూడదనే కుట్రలో భాగమే చంద్రబాబు నాయుడు వారి పరివారం చేస్తున్న ఈ ఉద్దేశం. లేని లిక్కర్ స్కామ్ ఒకటి సృష్టించి రాజకీయ కక్షకు రాజకీయాలను వేదికగా మార్చుకున్న చంద్రబాబు నాయుడు ఈ కేసులో ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు. సిట్టు చేస్తున్నటువంటి ఈ దర్యాప్తులో ఎక్కడైనా ఈ రోజు వరకు సిట్ అధికారులు ఓ బలమైన ఆధారాన్ని, సాక్ష్యాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు చూపించగలిగారా? న్యాయస్థానానికి చూపించగలిగారా? ఈ మధ్యనే వాళ్ళు చేసిన ఛార్జ్ షీట్లో ఈ బాలాజీ గోవిందప్ప గారి పేరు కావాలనే చేర్చకుండా ఆయన పేరుని తొలగించి ఇప్పుడు మళ్ళీ ఆయన డెబ్బై ఐదు రోజులైన సందర్భంలో బెయిల్ ప్రయత్నం చేసుకుంటుంటే ఆయన కంపెనీ మీద, ఆయన నివాసం మీద, భారతీ సిమెంట్స్ మీద దాడులు చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో పేర్లు లేకున్నప్పుడు నువ్వేమి కొండంత ఎలికని పట్టుకుందా సిట్టు? ఎవరిని నేరస్తులుగా చూపించాలా అయోమయంలోకి పడిపోయిందా సిట్టు? సిట్టు అధికారులు కూడా కనువిప్పు కలగాలి. రాష్ట్రంలో మీరు ఎవరి చేతిలో ఎలా ఉపయోగించబడుతున్నారో, ఎందుకు ఉపయోగించబడుతున్నారో ఇలాంటి దాడులు ఎందుకు చేస్తున్నారో, అసందర్భంగా ఎందుకు దాడులు చేస్తున్నారో, పదే పదే కుటుంబాల మీద ఎందుకు దాడి చేస్తున్నారో, ఆ కుటుంబాల యొక్క మానసిక పరిస్థితి ఎప్పుడని ఆలోచించారా? ఓ అంతర్జాతీయ కంపెనీ స్థాయి డైరెక్టర్గా ఎదిగిన గోవిందప్ప యొక్క కుటుంబాన్ని ఈ విధంగా కుటుంబం మీద, నివాసం మీద దాడులు చేస్తే ఆ కుటుంబం యొక్క నైతిక స్థాయి పరిస్థితి ఏమిటని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఓ పక్కనేమో పరిశ్రమలు రావాలి, మేము బ్రహ్మాండంగా చూపిస్తున్నాం, పరిశ్రమలు వస్తున్నాయని చెబుతున్న చంద్రబాబు నాయుడు వారి పరివారం ఈ రాష్ట్రంలోనికి ఒక్క కొత్త పరిశ్రమ తీసుకురాగలిగారా? ఇంత దురదృష్టకరమైన పరిస్థితులలో రాష్ట్ర ప్రజలను ఎందుకు నెట్టారని అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. హఠాత్తుగా వెళ్ళింది సిట్టు బృందం, ఏ అలజడి లేదు. బాలాజీ గోవింద్కి సంబంధించిన ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయింది. ఛార్జ్ షీట్లో ఆయన పేరుని పెట్టలేకపోయింది, ఆయన పేరు లేదు. కావాలని తప్పించి ఈ డ్రామాకి తెరలేపారని సుస్పష్టం అవుతుంది. ఎందుకు వీకాట్ని టార్గెట్ చేశారు? వీకాట్ ఎవరు అసలు? యూరోప్లో టాప్ కంపెనీల్లో ఒకటి వీకాట్ కంపెనీ. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో, ఆర్థిక సంవత్సరంలో నలభై నాలుగు వేల మూడు వందల పదహారు కోట్ల రూపాయల విలువైన సిమెంట్ను విక్రయించింది ఆ కంపెనీ. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రపంచ స్థాయి క్వాలిటీతో స్థాపించిన భారతీ సిమెంట్స్లలో ఈ ఈ వీకాట్ అనే కంపెనీ యాభై ఒక్క శాతం వాటాను కలిగి ఉన్న కంపెనీ. పదమూడేళ్ల క్రితమే ఆ యాభై ఒక్క శాతం వాటాను కొనుగోలు చేసిన కంపెనీ, బ్రహ్మాండంగా పనిచేస్తున్న కంపెనీ, క్వాలిటీ సిమెంట్ ఇస్తున్న కంపెనీ. ఏం వ్యాపారాలు చేయకూడదండి? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఎవరు వ్యాపారాలు చేయకూడదా? స్నేహితులు చేయకూడదా? బంధువులు చేయకూడదా? వారికి సంబంధించిన వాళ్ళు ఎవరు వ్యాపారాలు ఉండకూడదా? మనమే ఉండాలా? నీ బినామీ కథలు, నీవు బినామీలు పెట్టుకొని ఏ విధంగా వ్యాపారాలు చేస్తావు, అలాంటి ఆయన నాలెడ్జ్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఏ రాజకీయం ఎక్కడ కూడా వ్యాపార సంబంధిత అంశాలు దాపరికాలే లేవు. కానీ నీ ఒళ్ళంతా దాపరికమే, నీ రాజకీయ చరిత్ర అంతా దాపరికమే. నీ బినామీలకు ఎంతమందికి విద్యా సంస్థలు ఉన్నాయి, నీ బినామీలకు ఎంతమందికి గ్రానైట్ ఇండస్ట్రీలు ఉన్నాయి, నీ బినామీలకు ఎంతమందికి ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయి, సింగపూర్లో నీ పెట్టుబడులు ఎన్ని ఉన్నాయి, నీకు ఎన్ని హోటల్స్ ఉన్నాయి సింగపూర్లో. ఈ చరిత్ర అంతా కూడా గవర్నమెంట్లు మారిన తర్వాత ప్రభుత్వాలే నీ సొత్తు కాదు, నువ్వేం రాజువు కాదు.
నువ్వు యుద్ధాలు చేసి రాజరికాన్ని పొందలేదు. నువ్వు కేవలం ప్రజాస్వామ్యంలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజలకు సంబంధించిన ఓ ప్రభుత్వానికి నువ్వు కేవలం కస్టోడియన్ మాత్రమే. You are not a king. కానీ ఈ పన్నెండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు కేవలం రాచరికంతో తన రాజని, ఈ రాష్ట్రమంతా తన రాజ్యమని, పోలీసులు తన సైనికులని, తను రాసుకున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరచుకోవటమే ఈ సిట్ ఉందని, ఈ పోలీసు వ్యవస్థ ఉందని పూర్తిగా తండ్రి కొడుకులు ఇద్దరు నమ్మి ఈ రోజున భయభ్రాంతులు చేస్తున్నారు ప్రముఖులను, పారిశ్రామికవేత్తలను, గౌరవమైన కుటుంబాలను. ఏ ఒక్క రోజు కూడా ఎక్కడ కూడా బాలాజీ గోవిందప్పకు నేర చరిత్రన్న సంబంధం లేదు. ఒక ఇంటర్నేషనల్ కంపెనీ డైరెక్టర్ అండి, స్వయం కృషితో స్వశక్తితో మచ్చ లేకుండా ఎదిగిన వ్యక్తిని ఈ విధంగా హింస పెట్టడం దేనికి సంకేతం అని చెప్పి అడుగుతున్నాం. నువ్వు ఎలాంటి భవిష్యత్తుని ఏ విధంగా నువ్వు తయారు చేసుకుంటున్నావో, నీ కుమారుడి యొక్క భవిష్యత్తుని ఏ విధంగా నువ్వు నువ్వే లిఖితపూర్వకంగా రాసుకుంటున్నావో ఒక్కసారి మననం చేసుకోమని చెప్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ పోలీస్ వ్యవస్థని జేబు సంస్థగా మార్చుకుని పచ్చ చొక్కాలు వేసుకోవటమే నయం, ఇంకంతే. ఇంకా పోలీస్ వ్యవస్థ పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సొంత చుట్టాలాగా పనిచేస్తున్నారు, ఏ మాత్రం భయపడటం లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలవబడిన ఎమ్మెల్యేలు, మంత్రులు దారుణాతి దారుణంగా దోచుకుంటుంటే తిని బలిసి ఎక్కడా కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేకుండా దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, దందాలు మీ రాజకీయం అంతా. ఎక్కడైనా సోద్యం ఉందా? ఓ ఇంటర్నేషనల్ కంపెనీ డైరెక్టర్ గారిని పదే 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 వారి కుటుంబం మీద దాడి చేస్తూ నివాసంలో సోదాలు చేస్తే ఆ కంపెనీని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడమే మీ అంతిమ లక్ష్యం. భారతీ సిమెంట్స్ ఉండటానికి వీల్లేదు, వికాట్ ఉండటానికి వీల్లేదు, బాలాజీ గోవిందప్ప ఉండటానికి వీల్లేదు. భయభ్రాంతులైపోవాలి. రాజకీయంగా ప్రయత్నం చేస్తున్నావు, వ్యాపారం మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తున్నావు, అనునాయుల మీద ప్రయత్నం చేస్తున్నావు, వ్యాపార భాగస్వాముల మీద ప్రయత్నం చేస్తున్నావు. అంటే నువ్వు చేసుకో, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తావో మానవ సంబంధమైన ప్రయత్నాలు నువ్వు అన్నీ చేసుకో చంద్రబాబు నాయుడు. ఎవ్వడికి భయం లేదు. మేమైతే భయపడే జాతి కాదు. వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా భయపడటం చేత కాదు. ఏమిటండి ఇది? ఏమిటిది?
ఇలాంటి అంతర్జాతీయ కంపెనీకి సంబంధించిన పూర్తి స్థాయి డైరెక్టర్ అయినా ఆషామాషి వ్యక్తి అనుకున్నారా? కుటుంబాల మీద దాడి చేయటం, నివాసాల మీద దాడి చేయటం, పదే పదే దాడి చేయటం, బెయిల్ ప్రయత్నం చేసుకునేటప్పుడు దాడి చేయటం, డెబ్బై ఐదు రోజులు జైల్లో పెట్టిన నువ్వు పైచాచిక ఆనందం పొందుతున్నావని. నీ చరిత్ర ఏమిటి? నీ వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? దారి దోపిడి దొంగల ముఠాల్లాగా మన ఇంటి ముందు నుంచి లారీ పోతే కప్పం కట్టాలి, మన ఊరు మీద నుంచి లారీ పోతే కప్పం కట్టాలి, మన పరిసరాల్లో ఎవరన్నా గ్రావెల్ పోతే కప్ప కప్పం కట్టాలి, మన మన నియోజకవర్గ పరిధిలో గ్రానైట్ ఉంటే కప్పం కట్టాలి, గ్రావెల్ ఉంటే కప్పం కట్టాలి, ఏ వ్యాపారం చేసినా నీకు కప్పం కట్టాలి. అదే ఈ రోజున నీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తున్న దందాలు. అది దాచిపెట్టడానికి నువ్వు చెప్పిన ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేని నువ్వు, ఈ పన్నెండు నెలల కాలంలో ఘోరంగా విఫలం చెందిన ముఖ్యమంత్రి అయిన నువ్వు నీ వైఫల్యాన్ని ఇలాంటి దాడులతో, ఇలాంటి కుప్పి గంతులతో, ఈ చవకబారు రాజకీయ వ్యవహార శైలితో నువ్వు పూర్తిగా విఫలం చెందావని, నువ్వు ఒక తుస్సు ముఖ్యమంత్రి అని చెప్పి అంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పన్నెండు నెలల కాలంలో వెనక్కి తిరిగి చూస్తే ఏమున్నాయండి? తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్ళని దాడి చేసింది, తెలుగుదేశం పార్టీ వైసీపీ నాయకులను జైల్లో పెట్టింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అడ్డుకుంది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు ఆటంకాలు కల్పించింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పలానా చోటుకు వెళ్ళొద్దంది, నువ్వు పరామర్శించొద్దంది, నువ్వెవ్వరు బాధల్లో ఉన్నా మాట్లాడటానికి వీల్లేదంది. లేదు, అంతకుముందు చూస్తే నీ చరిత్ర ఏమీ లేదు. మేము అడుగుతున్నాం ఈ రోజున అల్ట్రాటెక్ పరిశ్రమకు కర్ణాటక నుంచి ఎర్రమట్టి సరఫరా వివాదంపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య వారు చోటు చేసుకున్న మాట నిజమా కాదా? నువ్వు చెప్పు చంద్రబాబు నాయుడు గారు, సమాధానం చెప్పు. ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, వారిద్దరి మధ్యలో మట్టి తగాదా. కప్పం కంటే సిమెంట్ కంపెనీలపై యరపతినేని గుండాగిరి చేసిన మాట నిజం కాదా? ప్రతి బస్తాకు కప్పం కట్టాలని ఆయన భవ్య చెట్టినాడు సిమెంట్ సంస్థలపై గూండాగిరి చేసిన మాట నిజం కాదా? ఒక సిమెంట్ ఫ్యాక్టరీ యాభై రోజులు, మరో సిమెంట్ ఫ్యాక్టరీ ముప్పై రోజులు ఈయన దాడులు తట్టుకోలేక, ఈ వేధింపులు భరించలేక మూసివేసుకున్న మాట నిజం కాదా? జత్వానీని వాడుకొని రాష్ట్రం నుంచి జిందాల్ స్టీల్ సంస్థను చంద్రబాబు నాయుడు వెళ్ళగొట్టిన మాట నిజం కాదా? దాని వాల్యూ ఎంత అండి? నువ్వు జత్వానీని పెట్టుకొని ఆ కంపెనీని ఎల్ల ఎల్లగొడితే మూడు లక్షల కోట్ల పెట్టుబడులను జిందాల్ కంపెనీ మహారాష్ట్రకు తీసుకెళ్లిన మాట నిజం కాదా? ఇది కదా నష్టం రాష్ట్ర ప్రజలకు.
ఆ పరిశ్రమలు వస్తే బిడ్డలకు, చదువుకునే బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి వస్తుంది, రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. దాని మీద దృష్టి పెట్టాల్సిన నువ్వు ఈ చౌకబారు రాజకీయాలకు తెరలేపేవని సందర్భంగా నేను మనవి చేస్తూ, నెల్లూరు జిల్లాలోని కృష్ణపట్నం పోర్టు సెక్యూరిటీ డీజీఎం సిబ్బందిపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దాడి చేసి వాటాల కోసం డిమాండ్ చేసిన మాట నిజం కాదా? రామాయపట్నం పోర్టు నిర్మాణంలో తనకు వాటా ఇవ్వాలని కందుకూరు టీడీపీ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు నిర్మాణ మెటీరియల్ సరఫరాను అడ్డుకున్న మాట నిజం కాదా? ఇవన్నీ సుధాకర్ బాబు వైసీపీ చెప్పటం కాదు, నీ నీ చిట్టాలన్నీ, నీ గబ్బంతా, నీ గూండాగిరంతా, నీ దందాలు, దౌర్జన్యాలు, దోపిడీలు అన్నీ కూడా నీ స్థానిక నియోజకవర్గంలో ప్రజలు ఎవరిని అడిగినా చెప్తుంది. కావాలంటే దీని మీద డిబేట్ చేద్దాం రండి. నీ నీ హయాంలో నీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఏం చేస్తున్నారు డిబేట్ చేద్దాం రండి. రాష్ట్ర ప్రజలను అడగండి. ఎందుకు నువ్వు నిన్న సర్వే చేయించుకున్నావు కదా, ఆ సర్వేలో ఏమొచ్చింది నీ రిపోర్టు? నీ ఎమ్మెల్యేలందరూ సుమారుగా నూట యాభై ఒక్క మంది దోపిడీలు చేస్తున్నారని వచ్చింది, మళ్ళీ గెలవరని వచ్చింది. దాని నుంచి దృష్టి మలచడానికి ఈ ఎత్తుగడలేస్తూ శ్రీకాకుళం జిల్లాలోని యూబీ బీర్ల ఫ్యాక్టరీలో కూటమి నేతలు అందరూ కలిసి అల్లరి చేస్తే బీజేపీ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు నెల నెల కప్పం కట్టాలన్నమాట వాస్తవం కదా? కంపెనీలను మీరు వేధిస్తున్న మాట నిజం కాదా? ఇండస్ట్రియలిస్టులు ఎవరు కూడా ఇక్కడ వ్యాపారాలు చేయడానికి భయపడుతున్నారనే మాట నిజం కాదా? ఇది ఇంకా మరీ ఘోరం. నియోజకవర్గం మీదుగా వెళుతున్న గ్రానైట్ రవాణాను ఓ షాడో ఎమ్మెల్యే అనుచరుడు ఆపి ముక్కుపిండి కప్పం వసూలు చేస్తున్నాడు. సత్తెనపల్లి నియోజకవర్గం షాడో ఎమ్మెల్యేగా పేరు పొందిన ఈ టీడీపీ నేత పూర్తిగా కేడీ ట్యాక్స్ వసూలు చేస్తున్నమాట నిజం కాదా? ఇదంతా బట్ట బహిరంగంగా జరుగుతున్న వ్యవహారమే, ఇదేం పెద్ద రహస్య వ్యవహారం కాదు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో కియా భూములపై మంత్రి, అక్కడ టీడీపీ ఎమ్మెల్యే కొట్లాడుకు దిగిన మాట నిజం కాదా? రాప్తాడు నియోజకవర్గంలో ముఖ్య నేత కుమారుడు పరిశ్రమలు, వ్యాపార వాణిజ్య వర్గాల నుంచి దందాలు పాల్పడుతున్న మాట నిజం కాదా? ఈ విధంగా దోచుకో, పంచుకో, తినుకో అనే చందంగా కూటమి నేతలు మూకుమ్మడిగా ఈ రాష్ట్రం మీద దాడి చేస్తూ పరిశ్రమలను రాష్ట్రం నుంచి వెళ్ళగొడుతూ ఒక్క పరిశ్రమ కూడా, కొత్త పరిశ్రమ కూడా రానియకుండా, ఉద్యోగాలు రాకుండా, సాధించాల్సిన విజయాలు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్కటి కూడా తెచ్చుకోకుండా పూర్తిగా ప్రజలను మోసం చేసి ఈ రోజున ఇలాంటి చౌకబారు రాజకీయాలకు తెరలేపాడు చంద్రబాబు నాయుడు.
నువ్వు సృష్టించిన ఈ మద్యం కుంభకోణం అది పేపర్ మీద మాత్రమే ఉంది, గాల్లోనే ఉంది, దానికి ఎక్కడ వాసన లేదు, ఆధారం లేదు, సరైన సాంకేతిక పరమైన నిబద్ధతతో కూడుకున్న ఒక్క ఆధారం కూడా చూపించలేదు ఈ రోజు వరకు నువ్వు. ఆయన మద్య నిషేధం తెస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి నిషేధం కాక కాదు, విడతల వారీగా నిషేధిస్తానని చెప్పిన వారు రేట్లు పెరగటం ద్వారా దాని కొనుగోలు యొక్క స్థాయిని తగ్గించి రోజు కొనుక్కోవటానికి స్తోమత ఉండదు కాబట్టి ఆ విధంగా మద్యం తాగటం ఆపేస్తారని ఆశపడ్డాడు. ఈ రాష్ట్రాన్ని బాగు చేసే క్రమంలో తననే నమ్ముకున్న ఆడంగులకు, ఆడబిడ్డలకు, అక్కలకు, చెల్లెళ్లకు మేలు చేయాలనే దృఢ సంకల్పంతో మద్యాన్ని ప్రభుత్వం యొక్క పరిధిలోకి తీసుకొచ్చాడు. ప్రభుత్వం సరఫరా చేస్తే కల్తీ మద్యానికి తావుండదని, ధరలు అదుపులో ఉంటాయని, తద్వారా మెల్లగా ఈ రాష్ట్రంలోని పేదవాడు రోజు మద్యం షాప్కి వెళ్ళి మద్యం కొనుక్కుని తాగుతున్న పేదవాళ్లను దానిలో నుంచి బయటికి తీసుకురావాలనే దృఢ సంకల్పం ఒకవైపు, ఆయన ఆ విధంగా బాగు చేయటం, రెండో వైపున తన వైపు జాలిగా దయగా చూస్తున్న తన అక్క చెల్లెళ్లకు పూర్తిగా సంపూర్ణమైన ఆర్థిక రాజకీయ న్యాయం చేసే క్రమం జరిగింది. పథకాలన్నీ తన ఆడబిడ్డలకే ఇచ్చుకున్నాడు. ఇళ్ల పట్టా ఇచ్చిన ఆడవాళ్లకే, అమ్మఒడి ఆడవాళ్లకే, చేయూత ఆడవాళ్లకే, ఆసరా ఆడవాళ్లకే. ఈ రాష్ట్రంలోని సౌభ్రాతృత్వాన్ని, ఆస్తిని, ఆనందాన్ని తన చెల్లెళ్ళకి ఇవ్వాలనుకున్నాడు, అక్కలకి ఇవ్వాలనుకున్నాడు, పేదవాళ్ళైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలకి ఇవ్వాలనుకున్నాడు, ఇచ్చాడు. అలాంటి వాడి మీద నువ్వు కక్ష కట్టావు. ఎందుకంటే ఆ పేదవాడికి డబ్బులు ఇవ్వటం నీకు నచ్చలేదు చంద్రబాబు నాయుడు. ఆ పథకాలు చంద పేదవాడికి చెందటం నీకు ఇష్టం లేదు చంద్రబాబు నాయుడు. అందుకే ఈ రోజు వరకు నువ్వు ఆ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదవాళ్ళకు అందుతున్న పథకాలన్నింటిని ఉక్కు పాదంతో నీ ఎడంకాలు బూట్తో తొక్కి పెట్టావు. అది నీ రాజకీయం. ఎందుకంటే ఆ ఇంట్లో టీవీ ఉండటానికి వీల్లేదు, ఎవ్వరు ఆర్థిక పరపతి పొందటానికి వీల్లేదు. ఇది కుట్రల అంతర్భాగమే. పరిశ్రమలను ఈ రాష్ట్రం నుంచి పంపించివేయటమే చంద్రబాబు నాయుడు యొక్క కుయుక్తి రాజకీయాలకు పరాకాష్ఠకు. పూర్తిగా ఖండిస్తున్నాం. బాలాజీ గోవిందప్ప నిర్దోషి, ఓ సక్రమమైన వ్యాపారం చేసుకున్నవాడు. తన బెయిలును ఆపటానికి చంద్రబాబు నాయుడు ఈ రోజున హైదరాబాద్లో వారి నివాసం మీద చేస్తున్న సిట్ చేస్తున్న దర్యాప్తు దాడులను ఖండిస్తూ, ఒకసారి దాడి చేసి మళ్లీ మళ్లీ దాడి చేయటం, సోదాలు చేయటం, ఒక్క సోదాలో కూడా ఒక్క ఆధారం కూడా పట్టుకోకపోవటం మీ విఫలమని, ఇది రాజకీయ క్రీడ మాత్రమే చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.